ఆ ఉక్కు మనిషి లెక్క ఆర్థికంగా రాష్ట్రాన్ని గాడిలో నిలబెట్టిన మహానుభావుడు.
కూడా అన్ని వర్గాలు.
ఇలా సంక్షేమ కార్యక్రమాలకి ఎక్కడా తగ్గకుండా ముందుకు పోతున్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇది సాధ్యం కాలేదు సార్. పదేళ్ల తెలంగాణ చరిత్రలో కూడా సాధ్యం కాలేదు సార్. పదేళ్లలో వాళ్ళు అరవై నాలుగు కోట్లు కార్పొరేషన్కి, వికలాంగుల కార్పొరేషన్కి ఇస్తే రెండు సంవత్సరాల్లోనే వంద కోట్లు ఇచ్చిన ఘన చరిత్ర బట్టన్నది సీఎం గారిది. ఇవాళ రెండు వేల మంది వికలాంగులకి ట్రై మోటరైజ్డ్ స్కూటర్లు ఇస్తున్నాం సార్. ఇవాళ ఇవాళ మళ్ళా ఇంకో రెండు వేల మందికి ట్రై మోటరైజ్డ్ స్కూటర్లు ఇవ్వడానికి ఇవాళ మనం ప్రణాళికలు తయారు చేసాం సార్. గత పదేళ్లలో పట్టుమని పదిహేను వందలు ఇవ్వలేకపోయినారు. మన రెండు సంవత్సరాల్లో దాదాపు ముప్పై ఐదు వందలు ముప్పై ఆరు వందల స్కూటర్లు ఇవ్వబోతున్నాం సార్. ఇవాళ బిజినెస్ ఎంపవర్ కార్డ్స్ అంటే వికలాంగులు షాపులు నిర్వహించుకోవాలంటే కష్టమవుతుంది, కిరాయిలకు కష్టమవుతుంది. కాబట్టి వాళ్ళకి బిజినెస్ ఎంపవర్ కార్డ్స్ అంటే ట్రైసైకిల్, బ్యాటరీ ట్రైసైకిల్లోనే ఒక షాప్ ఉండాలని ఆలోచన ఆలోచన చేసిన గొప్ప సామాజిక తత్వవేత్త, సామాజికవాది మన బట్టన్న. కాబట్టి సార్ మేము సమస్త వికలాంగుల తరపున మీకు చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అప్పుడు మీ ప్రచారంలో నేను ఇక్కడకు ఒక బహిరంగ సభకి వికలాంగుల కోసం వచ్చాను సార్ ఆ రోజు. ఆ తర్వాత అధికారం వచ్చింది, నన్ను కూడా కార్పొరేషన్ చైర్మన్ చేసిన ఘనత బట్టన్నది, మన సీఎం గారిది, మన క్యాబినెట్ మంత్రులది. ఈరోజు వారి ఆధ్వర్యం లోపల వారిని ముఖ్య అతిథిగా ఈ నియోజకవర్గంలో ఒక సాధారణ కుటుంబంలో పుట్టిన వికలాంగుడైన నేను ఒక కార్పొరేషన్ చైర్మన్ హోదాలో వచ్చాను అంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, వీరి మానవత్వం. దీనికి చాలా చాలా ధన్యవాదాలు సార్. ఖచ్చితంగా ఇప్పుడు గ్రీవెన్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం సార్. మన దగ్గర గ్రీవెన్స్లో కూడా ఎవరికైనా అందకపోతే వారు అక్కడ కూడా మనం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం సార్. ఇక్కడ చాలా thank you sir.
మాట్లాడేవారు చాలు.
ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ మన వికలాంగ సోదరుల కోసం తన అమూల్యమైన సమయాన్ని ఇచ్చిన మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మన వికలాంగ సోదరుల కోసం ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సోదరుడు చైర్మన్ గారు చాలా విషయాలు చెప్పారు, నేను ఎక్కువ సమయం తీసుకోకుండా. ఆ రోజుల్లో రాష్ట్ర కాంగ్రెస్ ఆధ్వర్యంలో కార్పొరేషన్ అంటే వికలాంగుల విభాగానికి చైర్మన్గా పనిచేశారు. ఆ తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత సమస్యలు తెలిసి వాళ్ళ సమస్యల కోసం ఎన్నికల సందర్భంగా ఏ హామీలు అయితే ఇచ్చామో ఆ హామీలు ఇచ్చినప్పుడు కూలంకషంగా చర్చించి మాట్లాడిన సమయంలో ఆ విభాగానికి చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తినే కార్పొరేషన్ చైర్మన్గా చేస్తే వాటన్నిటిని అమలు చేయడానికి అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేను పార్టీ ఆలోచన చేసి సోదరుని కార్పొరేషన్ చైర్మన్ చేశాం.
చేసిన తర్వాత సరే సమాజంలో మనతో పాటు సమానంగా అదృష్టమో దురదృష్టమో అందరితో సమానంగా అన్ని అంగాలతో పుట్టలేనటువంటి వాళ్ళు, వాళ్ళని ఆదరించాల్సిన బాధ్యత ఈ సమాజం పైన మన పైన ఉందనేటువంటి బాధ్యతతోనే ఈరోజు మనకంటే ఎక్కువ అవకాశాలు వాళ్ళకి కలిగించాలి, ఆసరా అందించాలి. అలా ఆసరా అందించి వాళ్ళని చేయించి మీకు ఇబ్బంది ఉన్నప్పటికి కూడా ఈ సమాజం సమాజం మొత్తం కూడా మీతో ఉన్నది, మీరు అంగవైకల్యంతో ఉన్నాము అనేటువంటి బాధ ఆవేదన మీ మనసులో ఎప్పుడూ ఉండకుండా చేయాలనేటువంటి ఆలోచనే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. అందుకోసం ఈరోజు గత పది సంవత్సరాల్లో చేయలేనటువంటి పనుల్ని ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇంత నిధులు ఇవ్వలేకపోయాం. ఈరోజు మరి వంద కోట్ల రూపాయలని వారి కోసం వెచ్చించి ఈ పరికరాలన్నింటినీ, ముఖ్యంగా తిరగటానికి పనికొచ్చేటువంటి ట్రై మోటార్ సైకిల్తో కూడినటువంటి ట్రై స్కూటర్స్ కానీ, చదువుకునేటువంటి వాళ్ళకి ఐ ఐప్యాడ్లు కానీ, లేకపోతే ఇతరత్ర కంప్యూటర్స్ కానీ కావాల్సినవన్నీ కూడా అందించి కార్యక్రమం చేస్తూ వాళ్ళందరినీ సమానంగా ముందుకు తీసుకొని పోవడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా నేను ఒక మాట మాత్రం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కుటుంబాల్లో ఉన్నటువంటి కుటుంబ పెద్దలకి, అట్లాగే ఆ కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలు కానీ, దాంతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి కానీ, ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా క్యాబినెట్లో ఉన్న ప్రతి మనిషి మానవత్వంతో ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వం ఉన్నంతకాలం మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకోసం నిత్యం ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తూనే ఉంటుంది, ఆసరాగా ఉంటూనే ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నా, అవి కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ నేను హృదయపూర్వకంగా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, ఇచ్చినటువంటి ఈ అవకాశాలను అందిపుచ్చుకొని జీవితంలో మీరు బాగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుతూ నేను ముగిస్తా ఉన్నాను. నమస్కారం.
మన
చాలా విషయాలు చెప్పారు, నేను ఎక్కువ సమయం తీసుకోకుండా. ఆ రోజుల్లో రాష్ట్ర కాంగ్రెస్ ఆధ్వర్యంలో కార్పొరేషన్ అంటే వికలాంగుల విభాగానికి చైర్మన్గా పనిచేశారు. ఆ తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత సమస్యలు తెలిసి వాళ్ళ సమస్యల కోసం ఎన్నికల సందర్భంగా ఏ హామీలు అయితే ఇచ్చామో ఆ హామీలు ఇచ్చినప్పుడు కూలంకుషంగా చర్చించి మాట్లాడిన సమయంలో ఆ విభాగానికి చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తినే కార్పొరేషన్ చైర్మన్గా చేస్తే వాటన్నిటిని అమలు చేయడానికి అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేను పార్టీ ఆలోచన చేసి సదరన్ కార్పొరేషన్ చైర్మన్ చేశాం. చేసిన తర్వాత సరే సమాజంలో మనతో పాటు సమానంగా అదృష్టమో దురదృష్టమో అందరితో సమానంగా అన్ని అంగాలతో పుట్టలేనటువంటి వాళ్ళు, వాళ్ళని ఆదరించాల్సిన బాధ్యత ఈ సమాజం పైన మన పైన ఉందనేటువంటి బాధ్యతతోనే ఈరోజు మనకంటే ఎక్కువ అవకాశాలు వాళ్ళకి కలిగించాలి, ఆసరా అందించాలి. అలా ఆసరా అందించి వాళ్ళని చేయించి మీకు ఇబ్బంది ఉన్నప్పటికి కూడా ఈ సమాజం సమాజం మొత్తం కూడా మీతో ఉన్నది, మీరు అంగవైకల్యంతో ఉన్నాము అనేటువంటి బాధ ఆవేదన మీ మనసులో ఎప్పుడూ ఉండకుండా చేయాలనేటువంటి ఆలోచనే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. అందుకోసం ఈరోజు గత పది సంవత్సరాల్లో చేయలేనటువంటి పనుల్ని ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇంత నిధులు ఇవ్వలేకపోయాం. ఈరోజు మరి వంద కోట్ల రూపాయలని వారి కోసం వెచ్చించి ఈ పరికరాలన్నింటినీ, ముఖ్యంగా తిరగటానికి పనికొచ్చేటువంటి ట్రై మోటార్ సైకిల్తో కూడినటువంటి ట్రై స్కూటర్స్ కానీ, చదువుకునేటువంటి వాళ్ళకి ఐ ఐప్యాడ్లు కానీ, లేకపోతే ఇతరత్ర కంప్యూటర్స్ కానీ కావాల్సినవన్నీ కూడా అందించి కార్యక్రమం చేస్తూ వాళ్ళందరినీ సమానంగా ముందుకు తీసుకొని పోవడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా నేను ఒక మాట మాత్రం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కుటుంబాల్లో ఉన్నటువంటి కుటుంబ పెద్దలకి, అట్లాగే ఆ కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలు కానీ, దాంతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి కానీ, ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా క్యాబినెట్లో ఉన్న ప్రతి మనిషి మానవత్వంతో ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రభుత్వం ఇది.
ఈ ప్రభుత్వం ఉన్నంతకాలం మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకోసం నిత్యం ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తూనే ఉంటుంది, ఆసరాగా ఉంటూనే ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నా, అవి కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ నేను హృదయపూర్వకంగా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, ఇచ్చినటువంటి ఈ అవకాశాలను అందిపుచ్చుకొని జీవితంలో మీరు బాగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుతూ నేను ముగిస్తా ఉన్నాను. నమస్కారం. చాలా విషయాలు చెప్పారు, నేను ఎక్కువ సమయం తీసుకోకుండా. ఆ రోజుల్లో రాష్ట్ర కాంగ్రెస్ ఆధ్వర్యంలో కార్పొరేషన్ అంటే వికలాంగుల విభాగానికి చైర్మన్గా పనిచేశారు. ఆ తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత సమస్యలు తెలిసి వాళ్ళ సమస్యల కోసం ఎన్నికల సందర్భంగా ఏ హామీలు అయితే ఇచ్చామో ఆ హామీలు ఇచ్చినప్పుడు కూలంకషంగా చర్చించి మాట్లాడిన సమయంలో ఆ విభాగానికి చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తినే కార్పొరేషన్ చైర్మన్గా చేస్తే వాటన్నిటిని అమలు చేయడానికి అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేను పార్టీ ఆలోచన చేసి సదర్న్ కార్పొరేషన్ చైర్మన్ చేశాం. చేసిన తర్వాత సరే సమాజంలో మనతో పాటు సమానంగా అదృష్టమో దురదృష్టమో అందరితో సమానంగా అన్ని అంగాలతో పుట్టలేనటువంటి వాళ్ళు, వాళ్ళని ఆదరించాల్సిన బాధ్యత ఈ సమాజం పైన మన పైన ఉందనేటువంటి బాధ్యతతోనే ఈరోజు మనకంటే ఎక్కువ అవకాశాలు వాళ్ళకి కలిగించాలి, ఆసరా అందించాలి. అలా ఆసరా అందించి వాళ్ళని చేయించి మీకు ఇబ్బంది ఉన్నప్పటికి కూడా ఈ సమాజం సమాజం మొత్తం కూడా మీతో ఉన్నది, మీరు అంగవైకల్యంతో ఉన్నాము అనేటువంటి బాధ ఆవేదన మీ మనసులో ఎప్పుడూ ఉండకుండా చేయాలనేటువంటి ఆలోచనే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. అందుకోసం ఈరోజు గత పది సంవత్సరాల్లో చేయలేనటువంటి పనుల్ని ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇంత నిధులు ఇవ్వలేకపోయాం. ఈరోజు మరి వంద కోట్ల రూపాయలని వారి కోసం వెచ్చించి ఈ పరికరాలన్నింటినీ, ముఖ్యంగా తిరగటానికి పనికొచ్చేటువంటి ట్రై మోటార్ సైకిల్తో కూడినటువంటి ట్రై స్కూటర్స్ కానీ, చదువుకునేటువంటి వాళ్ళకి ఐ ఐప్యాడ్లు కానీ, లేకపోతే ఇతరత్ర కంప్యూటర్స్ కానీ కావాల్సినవన్నీ కూడా అందించి కార్యక్రమం చేస్తూ వాళ్ళందరినీ సమానంగా ముందుకు తీసుకొని పోవడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా నేను ఒక మాట మాత్రం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కుటుంబాల్లో ఉన్నటువంటి కుటుంబ పెద్దలకి, అట్లాగే ఆ కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలు కానీ, దాంతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి కానీ, ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా క్యాబినెట్లో ఉన్న ప్రతి మనిషి మానవత్వంతో ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వం ఉన్నంతకాలం మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకోసం నిత్యం ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తూనే ఉంటుంది, ఆసరాగా ఉంటూనే ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నా, అవి కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ నేను హృదయపూర్వకంగా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, ఇచ్చినటువంటి ఈ అవకాశాలను అందిపుచ్చుకొని జీవితంలో మీరు బాగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుతూ నేను ముగిస్తా ఉన్నాను. నమస్కారం. చాలా విషయాలు చెప్పారు, నేను ఎక్కువ సమయం తీసుకోకుండా. ఆ రోజుల్లో రాష్ట్ర కాంగ్రెస్ ఆధ్వర్యంలో కార్పొరేషన్ అంటే వికలాంగుల విభాగానికి చైర్మన్గా పనిచేశారు. ఆ తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత సమస్యలు తెలిసి వాళ్ళ సమస్యల కోసం ఎన్నికల సందర్భంగా ఏ హామీలు అయితే ఇచ్చామో ఆ హామీలు ఇచ్చినప్పుడు కూలంకుషంగా చర్చించి మాట్లాడిన సమయంలో ఆ విభాగానికి చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తినే కార్పొరేషన్ చైర్మన్గా చేస్తే వాటన్నిటిని అమలు చేయడానికి అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేను పార్టీ ఆలోచన చేసి సదర్న్ కార్పొరేషన్ చైర్మన్ చేశాం. చేసిన తర్వాత సరే, సమాజంలో మనతో పాటు సమానంగా అదృష్టమో దురదృష్టమో అందరితో సమానంగా అన్ని అంగాలతో పుట్టలేనటువంటి వాళ్ళు, వాళ్ళని ఆదరించాల్సిన బాధ్యత ఈ సమాజం పైన మన పైన ఉందనేటువంటి బాధ్యతతోనే ఈరోజు మనకంటే ఎక్కువ అవకాశాలు వాళ్ళకి కలిగించాలి, ఆసరా అందించాలి. అలా ఆసరా అందించి వాళ్ళని చేయించి మీకు ఇబ్బంది ఉన్నప్పటికి కూడా ఈ సమాజం సమాజం మొత్తం కూడా మీతో ఉన్నది, మీరు అంగవైకల్యంతో ఉన్నాము అనేటువంటి బాధ ఆవేదన మీ మనసులో ఎప్పుడూ ఉండకుండా చేయాలనేటువంటి ఆలోచనే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. అందుకోసం ఈరోజు గత పది సంవత్సరాల్లో చేయలేనటువంటి పనుల్ని ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇంత నిధులు ఇవ్వలేకపోయాం. ఈరోజు మరి వంద కోట్ల రూపాయలని వారి కోసం వెచ్చించి ఈ పరికరాలన్నింటినీ, ముఖ్యంగా తిరగటానికి పనికొచ్చేటువంటి ట్రై మోటార్ సైకిల్తో కూడినటువంటి ట్రై స్కూటర్స్ కానీ, చదువుకునేటువంటి వాళ్ళకి ఐ ఐప్యాడ్లు కానీ లేకపోతే ఇతరత్ర కంప్యూటర్స్ కానీ కావాల్సినవన్నీ కూడా అందించి కార్యక్రమం చేస్తూ వాళ్ళందరినీ సమానంగా ముందుకు తీసుకొని పోవడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా నేను ఒక మాట మాత్రం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కుటుంబాల్లో ఉన్నటువంటి కుటుంబ పెద్దలకి, అట్లాగే ఆ కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలు కానీ, దాంతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి కానీ, ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా క్యాబినెట్లో ఉన్న ప్రతి మనిషి మానవత్వంతో ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వం ఉన్నంతకాలం మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకోసం నిత్యం ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తూనే ఉంటుంది, ఆసరాగా ఉంటూనే ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నా, అవి కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ నేను హృదయపూర్వకంగా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, ఇచ్చినటువంటి ఈ అవకాశాలను అందిపుచ్చుకొని జీవితంలో మీరు బాగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుతూ నేను ముగిస్తా ఉన్నాను. నమస్కారం. చాలా విషయాలు చెప్పారు, నేను ఎక్కువ సమయం తీసుకోకుండా. ఆ రోజుల్లో రాష్ట్ర కాంగ్రెస్ ఆధ్వర్యంలో కార్పొరేషన్ అంటే వికలాంగుల విభాగానికి చైర్మన్గా పనిచేశారు. ఆ తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత సమస్యలు తెలిసి వాళ్ళ సమస్యల కోసం ఎన్నికల సందర్భంగా ఏ హామీలు అయితే ఇచ్చామో ఆ హామీలు ఇచ్చినప్పుడు కూలంకషంగా చర్చించి మాట్లాడిన సమయంలో ఆ విభాగానికి చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తినే కార్పొరేషన్ చైర్మన్గా చేస్తే వాటన్నిటిని అమలు చేయడానికి అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేను పార్టీ ఆలోచన చేసి సదర్న్ కార్పొరేషన్ చైర్మన్ చేశాం. చేసిన తర్వాత సరే, సమాజంలో మనతో పాటు సమానంగా అదృష్టమో దురదృష్టమో అందరితో సమానంగా అన్ని అంగాలతో పుట్టలేనటువంటి వాళ్ళు, వాళ్ళని ఆదరించాల్సిన బాధ్యత ఈ సమాజం పైన మన పైన ఉందనేటువంటి బాధ్యతతోనే ఈరోజు మనకంటే ఎక్కువ అవకాశాలు వాళ్ళకి కలిగించాలి, ఆసరా అందించాలి. అలా ఆసరా అందించి వాళ్ళు చేయించి మీకు ఇబ్బంది ఉన్నప్పటికి కూడా ఈ సమాజం సమాజం మొత్తం కూడా మీతో ఉన్నది, మీరు అంగవైకల్యంతో ఉన్నాము అనేటువంటి బాధ ఆవేదన మీ మనసులో ఎప్పుడూ ఉండకుండా చేయాలనేటువంటి ఆలోచనే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. అందుకోసం ఈరోజు గత పది సంవత్సరాల్లో చేయలేనటువంటి పనుల్ని ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇంత నిధులు ఇవ్వలేకపోయాం. ఈరోజు మరి వంద కోట్ల రూపాయలని వారి కోసం వెచ్చించి ఈ పరికరాలన్నింటినీ, ముఖ్యంగా తిరగటానికి పనికొచ్చేటువంటి ట్రై మోటార్ సైకిల్తో కూడినటువంటి ట్రై స్కూటర్స్ కానీ, చదువుకునేటువంటి వాళ్ళకి ఐ ఐప్యాడ్లు కానీ, లేకపోతే ఇతరత్ర కంప్యూటర్స్ కానీ కావాల్సినవన్నీ కూడా అందించి కార్యక్రమం చేస్తూ వాళ్ళందరినీ సమానంగా ముందుకు తీసుకొని పోవడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా నేను ఒక మాట మాత్రం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కుటుంబాల్లో ఉన్నటువంటి కుటుంబ పెద్దలకి, అట్లాగే ఆ కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలు కానీ, దాంతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి కానీ, ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా క్యాబినెట్లో ఉన్న ప్రతి మనిషి మానవత్వంతో ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వం ఉన్నంతకాలం మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకోసం నిత్యం ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తూనే ఉంటుంది, ఆసరాగా ఉంటూనే ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నా, అవి కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ నేను హృదయపూర్వకంగా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, ఇచ్చినటువంటి ఈ అవకాశాలను అందిపుచ్చుకొని జీవితంలో మీరు బాగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుతూ నేను ముగిస్తా ఉన్నాను. నమస్కారం. చాలా విషయాలు చెప్పారు, నేను ఎక్కువ సమయం తీసుకోకుండా. ఆ రోజుల్లో రాష్ట్ర కాంగ్రెస్ ఆధ్వర్యంలో కార్పొరేషన్ అంటే వికలాంగుల విభాగానికి చైర్మన్గా పనిచేశారు. ఆ తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత సమస్యలు తెలిసి వాళ్ళ సమస్యల కోసం ఎన్నికల సందర్భంగా ఏ హామీలు అయితే ఇచ్చామో ఆ హామీలు ఇచ్చినప్పుడు కూలంకషంగా చర్చించి మాట్లాడిన సమయంలో ఆ విభాగానికి చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తినే కార్పొరేషన్ చైర్మన్గా చేస్తే వాటన్నిటిని అమలు చేయడానికి అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేను పార్టీ ఆలోచన చేసి సదర్న్ కార్పొరేషన్ చైర్మన్ చేశాం.
చేసిన తర్వాత సరే సమాజంలో మనతో పాటు సమానంగా అదృష్టమో దురదృష్టమో అందరితో సమానంగా అన్ని అంగాలతో పుట్టలేనటువంటి వాళ్ళు, వాళ్ళని ఆదరించాల్సిన బాధ్యత ఈ సమాజం పైన మన పైన ఉందనేటువంటి బాధ్యతతోనే ఈరోజు మనకంటే ఎక్కువ అవకాశాలు వాళ్ళకి కలిగించాలి, ఆసరా అందించాలి. అలా ఆసరా అందించి వాళ్ళని చేయించి మీకు ఇబ్బంది ఉన్నప్పటికి కూడా ఈ సమాజం సమాజం మొత్తం కూడా మీతో ఉన్నది, మీరు అంగవైకల్యంతో ఉన్నాము అనేటువంటి బాధ ఆవేదన మీ మనసులో ఎప్పుడూ ఉండకుండా చేయాలనేటువంటి ఆలోచనే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. అందుకోసం ఈరోజు గత పది సంవత్సరాల్లో చేయలేనటువంటి పనుల్ని ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇంత నిధులు ఇవ్వలేకపోయాం. ఈరోజు మరి వంద కోట్ల రూపాయలని వారి కోసం వెచ్చించి ఈ పరికరాలన్నింటినీ, ముఖ్యంగా తిరగటానికి పనికొచ్చేటువంటి ట్రై మోటార్ సైకిల్తో కూడినటువంటి ట్రై స్కూటర్స్ కానీ, చదువుకునేటువంటి వాళ్ళకి ఐ ఐప్యాడ్లు కానీ, లేకపోతే ఇతరత్ర కంప్యూటర్స్ కానీ కావాల్సినవన్నీ కూడా అందించి కార్యక్రమం చేస్తూ వాళ్ళందరినీ సమానంగా ముందుకు తీసుకొని పోవడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా నేను ఒక మాట మాత్రం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కుటుంబాల్లో ఉన్నటువంటి కుటుంబ పెద్దలకి, అట్లాగే ఆ కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలు కానీ, దాంతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి కానీ, ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా క్యాబినెట్లో ఉన్న ప్రతి మనిషి మానవత్వంతో ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వం ఉన్నంతకాలం మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకోసం నిత్యం ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తూనే ఉంటుంది, ఆసరాగా ఉంటూనే ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నా, అవి కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ నేను హృదయపూర్వకంగా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, ఇచ్చినటువంటి ఈ అవకాశాలను అందిపుచ్చుకొని జీవితంలో మీరు బాగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుతూ నేను ముగిస్తా ఉన్నాను. నమస్కారం. చాలా విషయాలు చెప్పారు, నేను ఎక్కువ సమయం తీసుకోకుండా. ఆ రోజుల్లో రాష్ట్ర కాంగ్రెస్ ఆధ్వర్యంలో కార్పొరేషన్ అంటే వికలాంగుల విభాగానికి చైర్మన్గా పనిచేశారు.
ఆ తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత సమస్యలు తెలిసి వాళ్ళ సమస్యల కోసం ఎన్నికల సందర్భంగా ఏ హామీలు అయితే ఇచ్చామో ఆ హామీలు ఇచ్చినప్పుడు కూలంకషంగా చర్చించి మాట్లాడిన సమయంలో ఆ విభాగానికి చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తినే కార్పొరేషన్ చైర్మన్గా చేస్తే వాటన్నిటిని అమలు చేయడానికి అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేను పార్టీ ఆలోచన చేసి సదర్న్ కార్పొరేషన్ చైర్మన్ చేశాం. చేసిన తర్వాత సరే, సమాజంలో మనతో పాటు సమానంగా అదృష్టమో దురదృష్టమో అందరితో సమానంగా అన్ని అంగాలతో పుట్టలేనటువంటి వాళ్ళు, వాళ్ళని ఆదరించాల్సిన బాధ్యత ఈ సమాజం పైన మన పైన ఉందనేటువంటి బాధ్యతతోనే ఈరోజు మనకంటే ఎక్కువ అవకాశాలు వాళ్ళకి కలిగించాలి, ఆసరా అందించాలి. అలా ఆసరా అందించి వాళ్ళు చేయించి మీకు ఇబ్బంది ఉన్నప్పటికి కూడా ఈ సమాజం సమాజం మొత్తం కూడా మీతో ఉన్నది, మీరు అంగవైకల్యంతో ఉన్నాము అనేటువంటి బాధ ఆవేదన మీ మనసులో ఎప్పుడూ ఉండకుండా చేయాలనేటువంటి ఆలోచనే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. అందుకోసం ఈరోజు గత పది సంవత్సరాల్లో చేయలేనటువంటి పనుల్ని ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇంత